సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతను కల్పించి ఏడు కూటమి ప్రభుత్వం, ఉత్సవ కమిటీ సభ్యులు, అధికారులు, ఆలయ సిబ్బంది అందరూ సమిష్టి కృషితోనే గంగజాతర మహోత్సవం కన్నుల పండుగగా జరిగిందని టీడీపీ అధికార ప్రతినిధి మబ్బుదేవ నారాయణ రెడ్డి పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 40 సంవత్సరాలుగా గంగజాతర మహోత్సవాన్ని చూస్తున్నానని, అయితే ఎన్నడూ లేని విధంగా ఈ ఏడు ఎంతో ప్రాధాన్యత ఉందని, కేవలం సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకుని గంగజాతరను అందరికీ సులభంగా అమ్మవారి దర్శనం కల్పించాలనే సదుద్దేశంతోనే చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. నేను ప్రతిరోజు వారం రోజుల పాటు సామాన్య భక్తుల వల్లే సర్వదర్శనం మార్గంలో వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నానని, ప్రతిరోజు ఏర్పాట్లు పర్యవేక్షించేవాడినని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా సేవలందించారని తెలిపారు. గతంలో దర్శనాలకు 200, 300 రూపాయలు పెట్టి టికెట్లు విక్రయించారని, అయితే ఈసారి భక్తులకే సర్వదర్శనం ఏర్పాటు చేశామని తెలిపారు. పేరంటాల వేషధారణలో ఉన్న అమ్మవారిని అనుమతించకపోవడం పట్ల వివరణ ఇచ్చారు. 13వ తేదీ రాత్రి విగ్రహం తయారీలో ఆలస్యం, ఊహించని విధంగా అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడం వల్ల పోలీసులు అన్ని వైపులా గేట్లను మూసివేశారని, దీంతో పేరంటాల వేషధారణలో ఉన్న వ్యక్తిని అనుమతించకపోవడం బాధాకరమని అన్నారు. అందుకు తాను వ్యక్తిగతంగా వారి కుటుంబీకులకు క్షమాపణ చెప్తున్నానని వేడుకోలు చేశారు. ఇందులో ఎవరి తప్పు లెక్కించడం అనవసరమని అన్నారు. గంగజాతర సమయంలో ఎటువంటి గొడవలు రాకుండా అధికారులు, కమిటీ సభ్యులు పటిష్టమైన చర్యలు తీసుకోవడంలో విజయవంతమయ్యారని తెలిపారు. భవిష్యత్తులో ఇటువంటి ఎదురుమదురు ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్త తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గంగ జాతరలో మొట్టమొదటి రోజైన వడిబాల కట్టిన రోజు నుంచి విశ్వరూప దర్శనం అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు నేను అక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉండి రాత్రి టెంపుల్ మూసే వరకు కూడా నేను అక్కడే ఉన్నాను. ప్రత్యక్ష సాక్షిని నేను. ఈసారి మన గంగమ్మ జాతర అందరూ ముఖ్యంగా టీటీడీ వాళ్ళైతే 60 లక్షలు ఖర్చు పెట్టారు. చలువ పందిళ్ళు, పూల డెకరేషను, సీరియల్ సెట్లు మొత్తం వాళ్లే దగ్గరుండి వేయించడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మౌర్య గారు, కమిషనర్ గారు రోజుకు 2 సార్లు, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి వచ్చి మున్సిపల్ యంత్రాంగాన్ని మొత్తం అక్కడే 3 షిఫ్ట్లుగా పెట్టి డిఈలు అయితేనేమి, ఆర్ఓలు అయితేనేమి, ఆర్ఐలు అయితేనేమి, హెల్త్ ఆఫీసర్ అయితేనేమి, వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా పెట్టి ఈసారి ఎప్పుడూ లేని విధంగా వాళ్ళ ఇంట్లో సొంత ఫంక్షన్ చేసుకున్నంత బాగా రోజు గుడికొచ్చి భక్తులకు సేవ చేయడం కోసం వాళ్ళు చేశారు. పోలీస్ యంత్రాంగం కూడా మామూలుగా జాతర రోజు వచ్చి కూర్చుంటారు అక్కడ, ఆ రోజే ఉంటుంది వాళ్ళది అవుట్ పోస్ట్. కానీ ఈసారి మొట్టమొదటి రోజు నుంచి అక్కడే వాళ్ళు అవుట్ పోస్ట్ లాగా పెట్టుకొని ఎస్పీ గారి ఆదేశాలతో డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు భక్తుల సౌకర్యార్థం కోసం అక్కడే ఉంటూ సామాన్య భక్తుల కోసం వాళ్ళు సేవ చేశారు. ప్రెస్ మీడియా మీరు కూడా బాగున్నారు, మీరు అందరూ కూడా బాగా వచ్చారు, మీరు కూడా బాగా చూశారు. నేను 40 సంవత్సరాల నుంచి ఈ జాతర నాకు ఊహ తెలుసు, బాగా ప్రతి సంవత్సరం చూస్తూ ఉన్నాను. కానీ ఈసారి నేను మొట్టమొదటి రోజు చెప్పిన మాట కూడా అదే, నో విఐపీస్, ఎవ్వరికి కానీ అసౌకర్యం కలిగినా పర్వాలేదు విఐపీలకి, సామాన్య భక్తుల కోసమే ఈసారి ఇది చేస్తున్నాం అనే మాట నేను మొదటి రోజే చెప్పడం జరిగింది. దానికి మా ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఇంతవరకు చాలా ఉత్సవ కమిటీలు చూశాను నేను, బోర్డులు చూశాను నేను, కానీ ఈసారి మా ఉత్సవ కమిటీ సభ్యులు ఎంత కోఆపరేట్ చేశారంటే ఎవ్వరు కూడా నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా స్నేహితులు, నా బంధువులను కూడా చూడకుండా వాళ్ళు సామాన్య భక్తుల కోసం ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా, మా కూటమి నాయకులు అందరూ కూడా, ఎమ్మెల్యే గారు అయితేనేమి, మా టీడీపీ సర్పంచ్ అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, అన్ని పార్టీలు కూడా నాయకులు కూడా వాళ్ళు స్వార్థానికి పోకుండా మేమే దర్శనం చేయాలా, మేమే ఉండాలా, మేమే చేయాలా అనే ఇది లేకుండా సామాన్య భక్తుల కోసమే ఈసారి చాలా బాగా జరగడం జరిగింది. దృష్టిలో పెట్టుకోకుండా ఈసారి మీరు అబ్జర్వ్ చేశారా లేదో, రష్ పెరిగిన వెంటనే 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ కూడా క్యాన్సిల్ చేసేసి దాంట్లో కూడా ఫ్రీ దర్శనాన్ని వదలం మొట్టమొదటిసారి ఇలా అలా చేసి సామాన్య భక్తుల కోసమే ఇవన్నీ చేయడం జరిగింది. ఇంత బాగా చేశారు అందరూ, ప్రతి ఒక్కరు కూడా. మీరు అబ్జర్వ్ చేశారు, ఫస్ట్ 12వ తేదీ రాత్రి అభిషేకం ఎలా జరుగుతుందో నేనే దానికి 7-8 సంవత్సరాలు రోజు రాత్రిలో నేను ఉండేవాడిని. గొడవ గొడవగా చాలా గొడవగా జరిగేది. కానీ ఈసారి ఏమాత్రం ఎటువంటి గొడవలు లేకుండా మా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఉన్నారు, నేను కూడా అక్కడే ఉన్నాను. ఏకాంతంగా ఆమెకి అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉన్నప్పుడు కూడా దర్శనాన్ని వదలడం కూడా జరిగింది. ఈసారి అభిషేకం జరిగింది. అలంకరణ పూర్తయిన తర్వాత మొట్టమొదటిసారి గంగమ్మ జాతర హిస్టరీలోనే 3:30కే దర్శనానికి వదిలాం. అంటే 5:30, 6, 6:30 అయిన రోజులు కూడా ఉన్నాయి. అలా కాకుండా ఈసారి సూర్యోదయానికి ముందరే 5 గంటలకంతా చెంపనరిగే కార్యక్రమం చెయ్యాలని అన్న తర్వాత ఆ విగ్రహం చేసే ఆచార్యులందరినీ కూడా రమ్మని చెప్పి సాంబా అదే పేరెంట్ వాళ్ళ అతను కూడా నేనే పిలిచి మాట్లాడాను. వాళ్ళు అమ్మవారి విగ్రహం చేసేవాళ్ళు, మేము 4కంతా విగ్రహం ఇస్తాం అని చెప్పడం, నేను సాంబాతో మీరు 5:36 అయితే లేట్ అవుతుంది, 5కంతా మీరు రావాలని నేనే చెప్పాను సాంబాతో. అతను ఒప్పుకున్నాడు, వస్తానన్నాడు. కానీ కొన్ని అనివార్య కారణాల ఆ రోజు 13వ రోజు రాత్రి ఏమైందంటే 6 గంటల నుంచి జనాభా విపరీతంగా పెరిగిపోయారు. ఎంత పెరిగిపోయారంటే జనాభా గ్రూప్ థియేటర్స్ దగ్గర నుంచి ఆ పక్క, ఈ పక్క వచ్చి మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి, ఈ పక్క బైపాస్ రోడ్ దగ్గర నుంచి కూడా నడవడానికి కూడా వీలు లేనంత జనాభా వచ్చి పడిపోయారు.